కేసీఆర్కు నోటీసులు, కేసీఆర్ను విచారణ చేయడం అనేది ఏదైతే ఉందో ఇది కేవలం ఈ ప్రభుత్వం యొక్క దివాలా కోరుతనానికి, revanth reddy రాక్షసానందానికి సూచన తప్ప ఇంకొకటి కాదు. వాస్తవానికి అక్కడ కేసే లేదు. ఎక్కడైనా తెలుసు మనకు ప్రపంచంలో ఒక కేసు నమోదు కావాలి, ఒక క్రిమినల్ కేసు నమోదు కావాలి అని అంటే మొట్టమొదటగా విక్టిమ్ ఉండాలి, నష్టపోయిన వాళ్ళు ఉండాలి, దెబ్బతిన్న వాళ్ళు ఉండాలి, వాళ్ళ నుంచి కాంప్లైంట్ ఉండాలి. దాంట్లో ఆ నేరం చేసిన వాళ్ళు ఎవరో తెలిసినా తెలియకపోయినా అన్నోన్ అఫెండర్ అయినా ఎవరో ఉండాలి. ఆ తర్వాత దానికి సాక్షులు ఉండాలి. ఎక్కడనేది ప్రపంచవ్యాప్తంగా ఉండేది. కానీ ఇక్కడ ఈ కేసుకు మొదలు కంప్లైంట్ లేడు. యో గీన గత ప్రభుత్వం చేసిన పలానా చర్య వల్ల మాకు నష్టం జరిగింది, మా ప్రైవసీ భంగం కలిగింది, లేదా మా వ్యాపారం నష్టం జరిగింది, మా ఆస్తికి నష్టం జరిగింది, నా ఫోన్ సంభాషణలు రహస్యంగా విని పలానా దాన్ని వాడుకున్నారు, నాకు నష్టం చేసి వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళ స్వార్థానికి ఉపయోగించుకున్నారు అనేది ఇక్కడ కంప్లైంట్ ఉండాలి. ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్ లేదు. ఒక పనికి మాలిన చెత్త రాజకీయ ఆరోపణలు చేసి ఇద్దరు దొంగలు కలిసి, ఈ రాష్ట్ర కాంగ్రెస్ నడిపిస్తున్న వాళ్ళు, ఈ రాష్ట్ర బీజేపీని నడిపిస్తున్న వాళ్ళు, ఇద్దరు దొంగలు ఒకటై కేసీఆర్ని రాజకీయంగా ఎదుర్కోలేక, బీఆర్ఎస్ ఎదుగుదలను చూసి ఓర్వలేక ఇటువంటి దుర్మార్గమైన చర్యకు పూనుకుంటున్నారు. ప్రతి ఎన్నికలు వచ్చిన సందర్భంలో, ప్రతి ముఖ్యమైన సందర్భం రాగానే ఇటువంటి ఒక పనికిమాలిన చర్చను ముందుకు తీసుకొచ్చి ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం చేస్తున్నారు. గత 5-6 నెలలుగా ఈ ప్రభుత్వం యొక్క ప్రతిష్ట పూర్తిగా దిగజారిపోయింది. మంత్రులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు, నేరుగా ముఖ్యమంత్రి మీద ఆరోపణలు, ముఖ్యమంత్రి ఆఫీస్ పైన ఆరోపణలు, మంత్రుల కుటుంబ సభ్యులు, మంత్రులు స్వయంగా ఆరోపణలు చేసి, ఒక మంత్రి అయితే ఫలానా మంత్రులు కమిషన్ తీసుకుంటారు, నేను కమిషన్ తీసుకోకుండా పనిచేసినా అని చెప్పింది. ఒక మంత్రి కూతురు మొత్తం సీఎం ఆఫీసులో గను పెట్టి భయపెట్టి చేసేసి డబ్బులు వసూలు చేసిండ్రు, మాకు ద్రోహం చేసిండ్రు. కొంతమంది మంత్రుల పిఎల్ అరెస్ట్ వరకు వెళ్ళింది. ఇక కొంతమంది మంత్రుల రాసలీలలు అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి దగ్గర ఛానళ్లు, ఆయన చుట్టరికం ఉన్న ఛానళ్లు, ఆయన ఇంటికి పోయి కాలు మొక్కొచ్చిన ఛానళ్లే ప్రసారాలు చేసినాయి స్టోరీలన్నీ. వాళ్ళు ఒకరి మీద ఒకరు, ఇది మళ్ళీ ఫలానా మంత్రి చేయించిండు అని చెప్పి, ఫలానా చేయించిండు అని చెప్పి, మొత్తానికి ఇది స్కాముల ప్రభుత్వం, ఇది స్కీముల ప్రభుత్వం కాదు. కేసీఆర్ గారి లెక్క రైతు బంధు, రైతు బీమా, కేసీఆర్ కిట్టు, పెన్షన్లు ఇవి తీసుకొచ్చే స్కీముల ప్రభుత్వం కాదు ఇది. ఇది స్కాముల ప్రభుత్వం, ఇది కమిషన్ ప్రభుత్వం, కమిషన్ల ప్రభుత్వం, ఇది దందాల ప్రభుత్వం, భూదందాల ప్రభుత్వం తప్ప ఇంకోటి కాదు అని చెప్పి స్పష్టంగా తేలిపోయింది, ప్రజల దృష్టిలో పలసబడిపోయింది. ఈ సమయంలో మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి. మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా పట్టణ ప్రాంత ఓటర్లు, విజ్ఞత కలిగిన ఓటర్లు, తెలివైన ఓటర్లు, చదువుకున్న ఓటర్లు ఎక్కువ ఉండే ప్రాంతం కాబట్టి ఇక్కడ మనం చేసిన మోసాలు గుర్తు చేస్తారు కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ. మన స్కాములు, మన కుంభకోణాలు, మన కలహాలు, మన రాసలీలలు ఇవి చర్చకు వస్తాయేమో ఓట్లల్లా, వస్తే మనం దెబ్బతింటాం, ఘోరంగా ఓడిపోతామని చెప్పి అసలు లేని ఒక పనికి మాలిన కేసును వాళ్ళంతలో వాళ్ళే స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్ని చేసిన ఒక పనికి మాలిన కేసును సృష్టించిన కేసును తీసుకొచ్చి వరుసగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, సంతోష్ గారు, సార్, పెద్ద సారు నోటీసులు ఇచ్చి నాటకాలు ఆడుతున్నారు. ఇంకా కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు కూడా పూర్తిగా సోయి తప్పి ప్రవర్తిస్తున్నారు. సివిల్ సర్వీసెస్ వాళ్ళు అయ్యుండి, చట్టాన్ని అమలు చేసిన వాళ్ళు అయ్యుండి చట్ట వ్యతిరేకంగా, చట్ట విరుద్ధంగా పనులు చేస్తున్నారు. పూర్తిగా వాళ్ళ క్యారెక్టర్ని పోగొట్టుకొని పనిచేస్తున్నారు. ఈ విషయం నేనడం కాదు, స్వయంగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ ఎంపీ గాంధీభవన్ సాక్షి ఆరోపణలు చేశారు. కొంతమంది పోలీస్ కమిషనర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు భూదందాలు చేస్తున్నారు, పై మీడియాలో ప్రచారం చేయించుకొని లోపటంగా అది చేస్తున్నారు, ఆయన ఆరోపణలు చేస్తున్నారు. మరి మా నాయకులు ఎవరైనా మాట్లాడితే ఉరుకురికి నోటీసులు ఇస్తున్న పోలీసు సంఘాలు, ఐపీఎస్ల సంఘాలు, పోలీసుల సంఘాలు ఏమైనా ఎక్కడికి పోయినాయి, ఎందుకు స్పందించడం లేదు? ఒక మాజీ ఎంపీ స్వయంగా పోలీస్ కమిషనర్లు అని చెప్పి అందరికి అర్థమయ్యే పద్ధతిలో వాళ్ళు ఎవరో కూడా చెప్పిన తర్వాత కూడా ఎందుకు ఖండిస్తలేరు, ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఆయన పేరు చెప్పలే కదా అని ఒక ఆయన మాట్లాడతాడు. పేరు చెప్పకపోవడమే ఇంకా మీకు నష్టం కదా, అందరి మీద వచ్చింది కదా, ఇప్పుడు అందరి మీద నీళ్ళు నీడలు వస్తున్నాయి కదా, మీరు డిమాండ్ చేయాలి కదా. మీరు ఇట్లా అందరిలో గొంగట్లో అన్నం పోసినట్టు మాట్లాడొద్దు, ఎవరైనా స్పెసిఫిక్ గా ఉంటే మీరు చెప్పండి, ఆధారం ఉంటే ఇవ్వండి అని మీరు చేయాలి కదా ఆయనకి. ఎందుకు ఇస్తలేరు? ఐపీఎస్ అధికారుల సంఘం ఏం చేస్తుంది, పోలీస్ అధికారుల సంఘం ఏం చేస్తుంది? ప్రతిపక్షంగా మా నాయకులు ఎవరైనా మాట్లాడితే ఒంటికాల మీద వేసి ఉరికొస్తున్న నోటీసులు ఇస్తున్నారు. ఏమైంది మీ చీమునెత్తులు? మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో కలిసిపోయిందా? ఇదా మీరు చేసే పని? మా ప్రభుత్వం ఉండగా ఇంత పెద్ద పోజులు కొట్టి కేసీఆర్ గారు ఇచ్చిన స్వేచ్ఛతోని మేము ఇంత పెద్ద ఆఫీసర్లు అంత పెద్ద ఆఫీసర్లు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చుకున్న వాళ్ళు ఎందుకు ఇవాళ ఇంత దిగజారిపోతున్నారు? నౌకర్లేం పోవు కదా, ప్రమోషన్లేం ఆగం కదా, ఎందుకు అంత ఆత్మాభిమానం చంపుకొని పనిచేయాలి? టాప్ స్థాయి అధికారులు చట్టాన్ని అమలు చేయాలి కదా, మీరు చట్టం ఉన్నది అమలు చేయాలి కదా, రాజ్యాంగం పరిధిలో మీ విధులు నిర్వహించాలి కదా. చివరికి నిన్న కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిన సందర్భంలో కూడా చట్టంలో స్పష్టంగా ఉంది, 65 ఏళ్ళు దాటిన వ్యక్తి ఎవిడెన్స్ ఇవ్వాలి అంటే, విట్నెస్ సాక్ష్యం చెప్పాలి అని అంటే వాళ్ళు కోరితే అక్కడికే పోయి తీసుకోవాలి అని చట్టం స్పష్టంగా ఉంది. కేసీఆర్ గారిది ఎర్రబెల్లి నివాసం అని అందరికీ తెలుసు. ఆయన నియోజకవర్గంలో ఆయన అక్కడే ఇల్లు కట్టుకుంటుండు 15 ఏళ్ల నుంచి అని చెప్పి అందరికీ తెలుసు. ఇప్పుడు అసెంబ్లీ నుంచి వచ్చే మొత్తం కరస్పాండెన్స్ కూడా అక్కడికే వస్తుంది ఎర్రబెల్లి. పార్లమెంట్ నుంచి వచ్చే కరస్పాండెన్స్ కూడా అక్కడికే వస్తుంది. ప్రతి కరస్పాండెన్స్, ప్రతి ఉత్తరం కూడా ఎర్రబెల్లికే వస్తుంది కేసీఆర్ గారు. ఇంత మాత్రం తెలియదా? అయినా సరే మీరు ఎవరి ఒత్తిళ్లకు లొంగి వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ ఇటువంటి పనికి దిగజారుతున్నారు. మీరు ఏం చేసినా, మీరు ఎటువంటి దుర్మార్గాలు చేసినా, మీరు ఏ రకంగా ప్రవర్తించినా కేసీఆర్ గారు ఎప్పుడు కూడా చట్టాన్ని గౌరవించే వ్యక్తి, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి, రాజ్యాంగ సంస్థల గౌరవాన్ని పెంచాలని అనుకునే నాయకుడు, విజ్ఞత కలిగిన నాయకుడు. తప్పకుండా మీకు ఏం సమాచారం కావాలనో ఆ సమాచారం ఇస్తారు.
Subscribe us and press the bell icon for more interesting updates.